మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా అదృష్ట యోగం అంటే ఏంటో తెలుసుకుందాం. మనం కొద్ది రోజులుగా ఈ యోగాల సిరీస్ చేస్తున్నాం అనమాట. ఇది 8వ వీడియో. ఈ 8 అని తమ్లార్ మీద కూడా వేపిస్తాను. తప్పకుండా ఈ 12 వీడియోలు కూడా ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే ఈ 12 యోగాలు కూడా మన జాతక చక్రంలో ఉండే జాతకాల యొక్క స్థితిని బట్టి ఏర్పడతాయన్నమాట. ప్రతి మనిషికి కూడా కొన్ని యోగాలు అదృష్టాన్ని, కొన్ని యోగాలు దురదృష్టాన్ని ఇస్తాయి. అయితే ఈ అదృష్టమో దురదృష్టమో ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడా ఏదో యోగం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యోగం మీద గురువు యొక్క దృష్టి లేకపోయినా, ఆ యోగానికి సంబంధించి పాపగ్రహాల దృష్టి ఉన్నా ఆ యోగం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యోగం ఉంటే, అది చెడు ఫలితాలను ఇస్తుంటే తెలుసుకుని తప్పకుండా రెమెడీలు చేసుకుంటే జీవితంలో రాబోయే సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం అదృష్ట యోగం గురించి తెలుసుకుందాం. ఇది పాపగ్రహాల వల్ల ఏర్పడే యోగం అన్నమాట. అంటే ఏంటంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం 6, 8, 12 స్థానాధిపతులు ఏ లగ్నానికైనా, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఏ లగ్నానికైనా 6, 8, 12 స్థానాధిపతులు అత్యంత పాప ఫలితాలను ఇస్తారు. అవి అత్యంత పాప స్థానాలు. అయితే ఇక్కడ 8వ స్థానంలో గనక 8వ స్థానాధిపతి ఉన్నా, లేదా 6వ స్థానాధిపతి వచ్చి 8వ స్థానంలో ఉన్నా, లేదా 12వ స్థానాధిపతి వచ్చి 8వ స్థానంలో ఉన్నా, ఏ ఇద్దరు కలిసి ఉన్నా, లేకపోతే వాళ్ళు ముగ్గురు కలిసి 8వ స్థానంలో ఉన్నా ఈ యోగం ఏర్పడుతుంది. ఇది పాపగ్రహాల వల్ల ఏర్పడుతుంది. కాబట్టి ఇది పాపగ్రహాల వల్ల ఏర్పడినప్పటికీ అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. క్యాస్ట్తో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, మన స్థితితో సంబంధం లేకుండా ఈ యోగం వల్ల ఒక్కసారిగా మనిషికి విపరీతమైన సంతోషాలు, ధనం అన్నీ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ యోగం ఉన్న వ్యక్తులు చాలా కాలం పాటు ఒక ఊరు, లేకపోతే ఒక నియోజకవర్గం, లేకపోతే ఒక జిల్లా, లేకపోతే ఒక రాష్ట్రం, ఒక దేశం, ఇలా వాళ్ళకున్న పరిస్థితిని బట్టి గుర్తుపెట్టుకుంటారనమాట. ఈ వ్యక్తి ఉండేవాడు, ఈ వ్యక్తి వీళ్ళకి ఇంత మంచి చేశాడు అని. వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా మంచి మళ్ళీ వాళ్ళ యొక్క పరంపరను కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి పేరుకు ఒక బ్యాండ్ ఇమేజ్ ఉంటుంది అనమాట. వాళ్ళ యొక్క పేరు చెప్పగానే ఆ ఊర్లో అందరికీ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఎలాంటివి పక్కన పెడితే ఈ రోజుల్లో మంచి చెడు అనేది మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అందరూ చెడ్డోళ్ళు, అందరూ మంచోళ్ళు కాదు కాబట్టి మంచి చెడులు పక్కన పెడితే ఖచ్చితంగా కొంతమందికి మాత్రం ఆ వ్యక్తి దేవుడిలాగా కనిపిస్తూ ఉంటాడు, అందరికీ సహాయ సహకారాలు చేస్తూ ఉంటాడు. సరే, ఇదంతా పక్కన పెడితే ఈ అదృష్ట యోగం వల్ల చిన్నప్పటి నుంచే అనమాట. అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఏదైనా అదృష్ట యోగం ఏర్పడాలంటే ఈ రాహుకేతు దోషం ఏమీ ఉండకూడదని చెప్పుకున్నాం 6వ స్థానంలో ఉన్నప్పుడు. కానీ 8వ స్థానం ఏంటంటే సడన్ చేంజెస్ ఇచ్చే స్థానం అనమాట. లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఇచ్చే స్థానం అనమాట. కాబట్టి ఈ యోగం కనుక ఉంటే అనుకోకుండా మనం ఏ స్థితిలో అయినా ఉండొచ్చు. అంటే ఏంటంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చే వరకు అసలు ఏమీ లేకుండా అయినా పుట్టొచ్చు, లేకపోతే మంచి ఆస్తుపాస్తుల్లో పుట్టొచ్చు. ఒక్కసారిగా 18-20 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి కష్టపడాలని ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఏదో బిజినెస్ అనమాట. వాళ్ళకున్న పరపతి వల్ల లేకపోతే ఫ్రెండ్ సర్కిల్ వల్ల వీళ్ళు ఎక్కువ శాతం తల్లిదండ్రుల కంటే ఫ్రెండ్స్తో ఉండడం, లేకపోతే బయట వాళ్ళతో ఉండడం, కొంచెం ఒక పొజిషన్ ఉన్న వాళ్ళతో ఉండడం జరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఎలా బతకాలి సమాజంలో, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా డబ్బులు సంపాదించాలి అనే విషయాలు బాగా తెలుస్తాయి. దానివల్ల ఒక 25 ఏళ్ళు వచ్చేసరికి ఒక బ్రాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. వీళ్ళే వీళ్ళ తల్లిదండ్రులు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కలిగి ఉండడం, లేకపోతే అధికార పార్టీలు ఆల్రెడీ చేస్తూ వీళ్ళని మళ్ళీ వారసులుగా అనౌన్స్ చేయడం, ఇలా కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్లో పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు కూడా సుఖ సంతోషాలు, సంపదలు ఉంటాయన్నమాట. ఆరోగ్యం బాగుంటుంది, మంచి వ్యక్తిగానే పుడతాడు, మంచి వ్యక్తిగానే చనిపోతాడు. పుడతాం అనేది మన చేతుల్లో ఉండదు, చనిపోతాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే మంచి పేరుతో చనిపోవాలని చెప్తారు కదా. ఈ యోగం ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ పేరు అనేది వస్తుంది. వీళ్ళ యొక్క ఆ శవయాత్ర వెనకాల ఎంతోమంది వస్తారనమాట. అది సినీ రంగంలో ఉండొచ్చు, రాజకీయ రంగంలో ఉండొచ్చు, ఏ రంగంలో ఉన్న వ్యక్తులకైనా సరే వీళ్ళు తర్వాత తరాలకి రోల్ మోడల్గా నిలుస్తారు. వీళ్ళ వారసులు కూడా ఎప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ జాతకంలో ఉంది, వాళ్ళ జాతకంలో ఉందని నేను పేరు చెప్పను, కానీ వీళ్ళు కొన్నిసార్లు మహాత్ములుగాను, యుగ పురుషులుగాను, ఒక ఎనలేని వ్యక్తులుగాను ఉండిపోతారు. కొంతమంది సీఎంలు అవుతారు, పిఎంలు అవుతారు, మంత్రులు అవుతారు. ఎప్పటికీ కూడా వీళ్ళు కట్టిన కొన్ని కొన్ని ప్లేస్లు అనేవి నలుగురు ఎప్పుడు కూడా ఇతను కట్టాడు, ఈ వ్యక్తి నిర్మించాడు, ఈ వ్యక్తి శంకుస్థాపన చేశాడు, ఈ వ్యక్తి వచ్చిన తర్వాత ఇంత మార్పు వచ్చింది, ఈ వ్యక్తి వచ్చిన తర్వాత ఈ ఊర్లో ఇంత అభివృద్ధి జరిగింది, ఇలా చెప్పుకునే అవకాశం ఉంటుందన్నమాట.
ఎప్పుడు కూడా వీళ్ళకి చాలా వరకు అంటే మనిషి అన్నాక డిఫీట్లు ఉండకుండా ఉండవు, కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే రావచ్చు, కానీ భగవంతుడు ఎల్లవేళ వీళ్ళని కాపాడుతూ ఉంటాడు. అలాగే వీళ్ళు కూడా భగవంతుడు అంటే అత్యంత ప్రేమ కలిగి ఉంటారు. ఎక్కువ భగవంతుడిని నమ్మి ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే మనిషి జీవితంలో చిన్న చిన్న మచ్చలు ఉండవా అంటే తప్పకుండా మచ్చలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ మచ్చలు చాలా చిన్నవి, వీళ్ళు చేసే మంచి చాలా ఎక్కువగా ఉంటుంది. నలుగురికి ఉపయోగపడాలనుకుంటారు. ఆ క్రమంలో కొన్ని కొన్నిసార్లు కఠినంగా ఉండి కొంతమందికి దూరం అవుతారు. అంటే ఏంటంటే సొంత వాళ్ళకి, నా అనుకున్న వాళ్ళకి కూడా కొంచెం దూరం అయినప్పటికీ కూడా వీళ్ళ ఫందా మార్చుకోకుండా ప్రజా జీవితంలో కానివ్వండి, కళారంగంలో కానివ్వండి, విశిష్ట వ్యక్తులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. మంచి బిజినెస్ మ్యాన్లుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఫారిన్లో సెటిల్ అయినా సరే అక్కడ కూడా మనకు పేరు తెచ్చేలా ఎదిగే అవకాశం ఉంటుంది. మన వ్యక్తి ఆ ఫారిన్లో ఒక మంచి స్థాయికి వెళ్ళాడు అని చెప్పుకునేలా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి వీళ్ళ సంతానం వల్ల కూడా పేరు తప్ప చెడ్డ పేరు రాదనమాట. వాళ్ళ జీవితాలు కూడా చాలా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా తృప్తితో జీవితాన్ని గడుపుతారు. ఫుడ్ కానీ లేకపోతే వీళ్ళు చేసే పనులు కానీ ఒక పద్ధతిగా చేస్తారు. వీళ్ళు నడిపే ఆఫీసులు కానివ్వండి, నడిపే సంస్థలు కానివ్వండి, అవన్నీ కూడా చాలా కరెక్ట్గా వెళ్తూ ఉంటాయి. ఎవరికి కూడా బురద జల్లినా వాళ్ళకి అవకాశం ఇచ్చే ఈ బురద జల్లడానికి అవకాశం ఇచ్చే వాళ్ళుగా ఉండరు అనమాట. కొంతమందికి ఏమన్నా పాపగ్రహాల వల్ల యోగం అనేది 35 తర్వాత ఏర్పడినప్పటికీ కూడా అసలు ఎవ్వరు ఊహించని స్థాయిలోకి ఒక్కసారిగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అస్సలు అనుకోరనమాట అతను ఆ స్థాయికి వెళ్తాడు అని. అలాంటి గొప్ప యోగం ఈ అదృష్ట యోగం. కాబట్టి ఇలాంటి యోగం ఉండి కూడా మీకు మంచి జరగట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా జాతకాన్ని మళ్ళీ పరిశీలించుకుని అది ఆపేది ఎక్కువ శాతం సర్పదోషాలు కాబట్టి ఆ సర్పదోషాలకు రెమెడీస్ చేసుకుంటే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.